Hi friends, welcome to money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయటానికి సహకరించండి. చాలామంది అడుగుతున్న ప్రశ్న, మేము ఏమడిగినా విశ్వం ఇవ్వట్లేదు, ఎందుకు ఇంత ఆలస్యం చేస్తుంది అని. మీకు ఒక డౌట్ రావచ్చు, Law of attraction మాకు పనిచేయటం లేదా, ఎలాంటి తప్పులు చేస్తున్నారో మాకు తెలియటం లేదు, నాకే తెలియకుండా నేనేమైనా తప్పు చేస్తున్నానా అని. అయితే మీరు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన మూడు విషయాలు ఉన్నాయి. ఈ మూడు తప్పులలో మీరు ఏదో ఒక తప్పు చేస్తూ ఉండవచ్చు. ఈ వీడియోని మీరు మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూస్తే ఏం తప్పు చేస్తున్నారో తెలుసుకోవచ్చు. మీ కోరిక ఏంటో, మీరు విశ్వాన్ని ఏం కోరుకుంటున్నారో కామెంట్స్లో పెట్టండి. చాలామంది అడుగుతున్నారు, Law of attraction మేము ఎంతో ట్రై చేస్తున్నాము, అయినా మాకు ఎందుకు జరగటం లేదు, ఏం తప్పులు చేస్తున్నాము అని మీరు అనుకుంటూ ఉంటారు. అయితే మీరు ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సినవి మూడు విషయాలు. మొదటిగా వ్యక్తిగతం, అంటే ఇండివిజువల్. మనం ఏదైనా అట్రాక్ట్ చేసేటప్పుడు ఇండివిజువల్గానే చేయాలి. ఎవరి ఆలోచనలు వారివే కాబట్టి వారి ఆలోచనల ద్వారానే నెరవేరుతుంది. ఉదాహరణకు, నా కూతురికి పెళ్లి జరగాలి, నా కొడుకుకి జాబ్ రావాలి, మా వారికి బిజినెస్లో ప్రాఫిట్స్ రావాలి, ఇలా అని మనం మన ఫ్యామిలీ మెంబర్స్ గురించి కోరుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఎవరి ఆలోచనలు వారికే కనుక వారు ఆలోచిస్తున్నట్లే జరుగుతుంది. అంటే వాళ్ళ ఆలోచనలు బట్టే వాళ్ళకు జరుగుతాయి, కానీ మీ ఆలోచనలను బట్టి అవతల వాళ్ళకి జరగవు. ఇది చాలా ముఖ్యమైనది. ఎవరు అట్రాక్ట్ చేస్తారో వాళ్లకు మాత్రమే ఇది అవుతుంది. సో మీరు వ్యక్తిగతంగా ఇండివిజువల్గా ఏదైనా కావాలి అంటే అట్రాక్ట్ చేసుకోవచ్చు. మీ పిల్లల గురించి, మీ భర్త గురించి, మీ ఫ్రెండ్స్ గురించి అలాంటివి చేసినా మీకు జరగవు. ఒకవేళ మీకు సొంత ఇల్లు కావాలన్నా, జాబ్ రావాలన్నా మీకు సంబంధించిన విషయాన్ని మీరు తప్పకుండా అట్రాక్ట్ చేయవచ్చు.
మీకు సొంత ఇల్లు కావాలి అని మీరు అట్రాక్ట్ చేస్తే మీ వారి ద్వారానో మీ కొడుకు ద్వారానో అలా నెరవేరుతుంది. వారి గురించి మీరు అలా కోరుకుంటే వాళ్ళు కూడా సేమ్ అదే ఆలోచిస్తే అప్పుడు జరుగుతుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనుకోవచ్చు, కానీ ఎవరి గురించి వారు ఆలోచిస్తేనే ఈ law of attraction hundred percent పనిచేస్తుంది. కొద్దిమంది కోరిన వ్యక్తిని అట్రాక్ట్ చేస్తున్నాము, అయినా కావట్లేదు అని కామెంట్స్లో పెడుతున్నారు. ఎందుకంటే ఇది మనుషులు, ఎవరి ఆలోచనలు వారివే గనుక మీరు కోరుకున్న వ్యక్తి కూడా మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తేనే అవుతుంది. లేకుంటే వారి ఆలోచనలు వేరుగా ఉంటే మీకు జరగకపోవచ్చు. ఇది ముఖ్యంగా మీరు తెలుసుకోవాలి. మీకు సంబంధించినది మాత్రమే మీకు మీకు జరుగుతుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం. ఇంకా లైక్ చేయకపోతే తప్పకుండా మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక రెండవ విషయం ఏమిటంటే, మీరు కోరిన దాన్ని మీ మైండ్ పూర్తిగా నమ్మాలి. ఉదాహరణకు మీరు ఒక పది లక్షలు అట్రాక్ట్ చేయాలి అనుకున్నారు అనుకోండి. మీరు మామూలుగా అప్పటి వరకు వేలల్లో చూసి ఉండి లక్షలు ఎప్పుడు చూడకపోతే మీ మైండ్కి అనుమానం వస్తుంది. ఎప్పుడైనా మన కాన్షియస్ మైండ్ మనల్ని క్వశ్చన్ చేస్తూనే ఉంటుంది. ఒకవేళ నువ్వు ఇప్పటికే లక్ష రూపాయలే చూడలేదు, మరి నీకు పది లక్షలు ఎలా వస్తాయి అని గనక మన మైండ్ నమ్మకపోతే అది జరగదు. మీ మైండ్ ఎప్పుడైతే పూర్తిగా నమ్ముతుందో అప్పుడే అది సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్తుంది. కొందరైతే నేను కోటి రూపాయలు అట్రాక్ట్ చేస్తున్నాను అని ఒక పక్కన ఎన్ని సున్నాలు వేయలైతే అన్ని సున్నాలు పెడుతున్నారు. సో అది ఎంత అమౌంటో కూడా వాళ్ళకు తెలియదు. మన మైండ్ ఎంతవరకు నమ్ముతుందో అంతవరకు మాత్రమే చేయగలుగుతారు. ఒకవేళ మీరు ఇప్పటి వరకు పది లక్షలు చూసినట్లయితే ఒక ఇరవై లక్షల వరకు అట్రాక్ట్ చేయవచ్చు. కోటి రూపాయలు ఎప్పుడూ చూడకుండా కోటి రూపాయలు రావాలి అని అట్రాక్ట్ చేస్తే మీ మైండ్ తప్పకుండా క్వశ్చన్ చేస్తుంది. ఇప్పటి వరకు మీరు కోటి రూపాయలే చూడలేదు, మరి ఎలా జరుగుతుంది? ఇలా అన్ని డౌట్స్ వచ్చినప్పుడు ఆ నమ్మకం అనేది పోతుంది. కనుక మీరు పూర్తిగా నమ్మితేనే మీ సబ్కాన్షియస్ మైండ్లోకి వెళ్తుంది. మనం కోరిన వాటిని పొందడానికి Affirmations చేయాలి. నేను అఫర్మేషన్ వీడియోస్ని ఎన్నో చేశాను. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు చూడవచ్చు. అలా మీరు కాన్షియస్ మైండ్కి తెలియకుండా సబ్కాన్షియస్ మైండ్లోకి పంపిస్తే అలాంటివి జరుగుతాయి. ఇది అందరికీ వర్తిస్తుంది అని కాదు, అంటే ఒక్కొక్కరి మైండ్ ఒక్కొక్క రకంగా ఆలోచిస్తూ ఉంటుంది.
కొందరికి కోట్లు అన్నా ఏముంది సింపుల్గా వచ్చేస్తాయి అని వాళ్ళ మైండ్ నమ్మితే సింపుల్గానే వచ్చేస్తుంది. ఏదైనా మిమ్మల్ని మీ మైండ్ క్వశ్చన్ చేయకుండా ఉంటే అది అవుతుంది. మీరు ఏం కోరినా మీ మైండ్ నమ్మేలా చూసుకోండి. మీకే గనక డౌట్ వస్తే అది జరగటం కష్టం. సో అలా కాకుండా చూడండి. ఇంకోటి మూడో విషయం ఏమిటంటే మీ యాక్షన్స్. అంటే మీరు ఒక దాన్ని పొందాలి అంటే మీరు దానికి తగిన యాక్షన్స్ తీసుకోవాలి. అలాంటప్పుడు ఆ యాక్షన్స్ తీసుకునేటప్పుడు మీరు కోరింది ఒకటి, మీ యాక్షన్ రెండు ఆపోజిట్గా ఉంటాయి. ఉదాహరణకు మీరు సొంత ఇంటిని ఆకర్షిస్తున్నారు అనుకుందాం. మీరు ఒక రెంట్ హౌస్లో ఉన్నారు, సొంత ఇల్లు కావాలి అనుకుంటున్నారు. సో నేను సొంత ఇల్లు పొందినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని మీ సబ్కాన్షియస్ మైండ్కి తెలియేలా ఎఫర్మేషన్ చేయాలి. ఇలా Affirmations చేస్తూ ఉండండి. ఇదంతా ఓకే. ఒక్కొక్కసారి మీరు మీరు రెంట్ హౌస్లో ఉన్నారు కాబట్టి మీ సొంత ఇంటి ఓనర్తో గొడవలు పడటం, ఆ ఓనర్ని తిట్టుకోవటం చేస్తూ ఉంటారు. ఇతనికి ఇల్లు ఉంది కనుక ఇలా మాట్లాడుతున్నాడు అని నోటికొచ్చినట్టు మనం తిడతాము. ఒక సొంత ఇంటి యజమాని అవ్వాలి అనుకునే సొంత ఇంటి యజమానిని తిడుతున్నారు అంటే ఈ రెండు ఆపోజిట్ దిశలో పనిచేస్తున్నాయి. అంటే మీ ఆలోచనలు మాత్రం ఇల్లు కావాలి, నేను ఒక యజమాని అవ్వాలి అని ఉంది. కానీ అదే యజమానిని మీరు తిడుతున్నారు అంటే వ్యతిరేకిస్తున్నారు. సో మీ ఆలోచనల ద్వారా ఆకర్షిస్తూ, మీ చర్యల ద్వారా వ్యతిరేకిస్తూ ఈ రెండు వేరే వేరే దిశలో పనిచేస్తాయి కనుక మీకు అప్పుడు నెగిటివ్ ఎనర్జీ వచ్చి పాజిటివ్ ఎనర్జీకి అది తగ్గి అది మీకు జరగకపోవచ్చు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఒకవేళ మీరు ఒక పది లక్షలు అట్రాక్ట్ చేస్తున్నారు, కానీ ప్రతి రూపాయి రూపాయికి పిసినారితనం చేస్తున్నారు అనుకోండి, అప్పుడు మీ మైండ్ ఏంటి లక్షాధికారి కావాలి అనుకుంటూ రూపాయి రూపాయికి పిసినారితనం అనేది రెండు విరుద్ధమైన సంఘటనలు. మీ ఆలోచనలు వేరే ఉన్నాయి, మీ చర్యలు వేరే ఉన్నాయి. మీరు ఒకదాన్ని ఆకర్షిస్తున్నప్పుడు మీ ఆలోచనలు కూడా అదే దిశలో ఉండాలి. మీ దగ్గర money లేకపోయినా లక్షాధికారి లాగానే ప్రవర్తించాలి. ఒకవేళ మీరే ఆలోచించండి, మీరు ఏదైనా కొనాలి అనుకున్నా ఒక లక్షాధికారి ఎలా ఆలోచిస్తాడు?
ఆ రేటుకు బేరాలు ఆడటం, ఆ రూపాయికి రూపాయికి పిసినారితనం చేయటం చేస్తారా? చేయరు. కనుక మీ మైండ్ కన్ఫ్యూజన్లో పడుతుంది. మీరు ఆలోచిస్తుంది ఒకటి, మీ చర్యలు ఒకటి అని. ఎప్పుడు మీ చర్యలు మీ ఆలోచనలకు విరుద్ధంగా ఉండకూడదు. ఇలా మీకు మీరే ప్రశ్నించుకోండి. మీ ఆలోచనలు, మీ యాక్షన్స్ రెండు ఒకే దిశలో ఉండాలి. ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు కోరిన దాన్ని ఆకర్షిస్తున్నప్పుడు అది పాజిటివ్గానే అయి ఉంటుంది. అంటే అది సొంత ఇల్లు కానీ, లేదా పెళ్ళి కానీ, కోరిన వ్యక్తిని ఆకర్షించడం కానీ, ఇలాంటి పెద్ద పెద్ద విషయాలు మీరు ఆకర్షిస్తున్నప్పుడు దానికి తగిన మంచి ఫీలింగ్తో ఉండాలి, హ్యాపీ మూడ్లో ఉండాలి. మీరు ఆకర్షిస్తుంది పాజిటివ్, ఆనందకరమైన విషయం. కానీ మీరు రోజు దిగులుగా ఉంటూ రోజంతా మీరు నెగిటివ్ ఆలోచిస్తూ దిగులుగా ఉంటే అది కూడా ఎలా జరుగుతుంది? మీరు జరగాలి అనుకునేది పాజిటివ్ ఈవెంట్, ఆలోచిస్తుంది నెగిటివ్. ఈ రెండు కూడా ఆపోజిట్లో ఉండటం వలన మీ నెగిటివ్ ఆలోచనలు ఎక్కువగా వస్తే అది జరగకపోవచ్చు. సో మీరు ఎప్పుడు మీ ఫీలింగ్స్ హ్యాపీ మూడ్లో, మీరు అనుకున్నది జరిగింది అన్న ఫీలింగ్లోనే ఉంటేనే అది మీ వరకు వస్తుంది. మీరు ఎప్పుడు మీరు కోరిన దాన్ని ఆకర్షిస్తూ ఉన్నా ఎంతో ఆనందంగా ఉండి హ్యాపీ మూడ్లో గనక ఉంటే మీరు కోరుకున్న దానికంటే అంతకంటే ఎక్కువగా రావచ్చు. మీరు ఎప్పుడు హ్యాపీ ఫ్రీక్వెన్సీలో పాజిటివ్గా ఉండాలి. ఎందుకంటే మీరు పాజిటివ్ని అట్రాక్ట్ చేస్తూ పాజిటివ్గా ఉంటేనే అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అర్థమైంది కదా? ఎప్పుడు రెండు ఆపోజిట్లో జరగవు. ఇది ఒకటి బాగా గుర్తుంచుకొని ఇందులో మీరు ఏ తప్పులు చేస్తున్నారో చూడండి. మీరు వ్యక్తిగతంగానే మీకు మీరే ఏదైనా ఆకర్షించవచ్చు. మీరు వేరే వారి గురించి ఆలోచిస్తే అది చాలా మటుకు జరగదు. ఎందుకంటే వాళ్ళ ఆలోచనలు వేరు, వాళ్ళ పరిస్థితులు వేరు. ఎప్పుడు పాజిటివ్గా ఉండండి. మీ గురించి మీరు పాజిటివ్గా ఆలోచించండి. పాజిటివ్ Affirmations చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.